అందరికీ నమస్కారం మొన్న జరిగినటువంటి పోలదిన సంఘటనలో తెలుగుదేశం పార్టీ సానుభూతుల్ని కొట్టి మళ్ళీ ఏడుకొచ్చి ఇద్దరు సత్యారచంద్రులు మాట్లాడుతూ ఉన్నారు కావల్లో ఒక ఆయనేమో ఏమో దుగ్గిరాలు కరుణాకం ఒక ఆయన సర్వేపల్లలేమో నారాయణ చెప్పినాను ఒక ఆయన వీరిద్దరు కూడా కనీసం ఒక ప్రోగ్రామ్ చేస్తుంటే కూడా వాళ్ళు చనిపోయిన తర్వాత కావలికి లోకేష్ బాబుని రానిలేదు మరి టీడీపీ నాయకులు రానిలా ఎక్కడోళ్ళు అక్కడ పోలీసు కట్టడి చేశారు నిన్నటి రోజున మిమ్మల్ని మేము ఎక్కడ అడ్డుకోలేదు పోలీసులు ఎక్కడ అడ్డుకోలేదు మీ ప్రెస్ మీట్ని అడ్డుకోలేదు మీరు వచ్చారు మాట్లాడుకుని పోయారు తెలుగుదేశం పార్టీ అంటే ఇది కావలే ఎమ్మెల్యేగా గెలిచిన దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు మొదటి రోజు నుంచే తన మార్కును అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తూ ఉన్నారు తుమ్మలపేట రోడ్డు అయితేనేమి మాజీ ఎమ్మెల్యే గారి ఇంటి ముందు రోడ్డు అయితేనేమి ఇవన్నీ కూడా వేసుకుంటూ అభివృద్ధి పైనలో పోతుండ్రే కానీ అరాచకాలు దౌర్జన్యాలు రౌడీ వైపు తెలుగుదేశం క్యాలెడర్నీ మల్లీల మనం కావలికి సేవ చేసేదానికి వచ్చాం సేవ చేస్తున్నాం అంతేగాని ఈ పగలో ప్రతీకాలం వద్దనే భావంతో అక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ దగ్గుమడి కృష్ణారెడ్డి గారు కానీ మమ్మల్ని నిలుపుదలు చేస్తూ ఉన్నారు ఇదే అరాచకం ఇదే కొనసాగితే తొందరలోనే తగిన గుణపాఠం చెప్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం ఇంకో సందర్భంలో కానీ కూలదీనంలో కానీ మరి కావల నియోజకవర్గంలో కానీ ఇటువంటి పరిస్థితులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద చేయబడినా కూడా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేకి మరి కాకాని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి కృష్ణారెడ్డి దెబ్బ ఎట్టు చూపిస్తామని చెప్పి తెలియజేస్తా